Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిన వాళ్ళ మీద కేసులు ఫైల్ చేస్తున్నారు. ఇది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. ఖచ్చితంగా ఇలాంటి బెట్టింగ్స్ యాప్స్ని ప్రమోట్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక బెట్టింగ్సే కాదు, మద్యాన్ని కావచ్చు, ప్రజలకి హానికరమైనటువంటి సిగరెట్లు కావచ్చు, గుట్కాలు కావచ్చు, ఏదైనా సరే ఇలాంటివి ప్రమోట్ చేసే ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అయితే ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే, సహజంగానే మన ప్రభుత్వాలు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవటం అలవాటు. ఈ మాట ఎందుకంటున్నానంటే, బెట్టింగ్ యాప్స్ అసలు ఫస్ట్ ప్రమోట్ చేస్తున్నప్పుడే వీటి మీద చర్యలు తీసుకుని ఉంటే ఈ రోజున మన రాష్ట్రాల్లో ఇంత ఆస్తి నష్టం కానీ ఇంత ప్రాణ నష్టం కానీ జరిగి ఉండేది కాదు. కానీ ఆ యాప్స్ ప్రమోట్ అయిన తర్వాత, ఇంత ప్రాణ నష్టం జరిగిన తర్వాత, ఇంత ఆస్తి నష్టం జరిగిన తర్వాత ఇప్పుడు మేల్కొన్నారు. పర్లేదు, ఇప్పటికి మేల్కొన్నా కొంతమేర పర్లేదు. కానీ ఈ జరిగిన నష్టాన్ని కూడా ఆదిలోనే కనుక వీళ్ళు ఈ యాప్స్ మీద కనుక చర్యలు తీసుకున్నట్టయితే తప్పనిసరిగా మన ప్రజల యొక్క ఇబ్బందులు కానీ మన యొక్క ప్రాణాలు కానీ కాపాడుకునే అవకాశం ఉండేది. ఇప్పటికైనా సరే బెట్టింగ్ యాప్స్ మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఎప్పుడైతే అరెస్టులు చేస్తారని అనగానే శ్రీరంగ నీతులు చెప్తున్నారు వచ్చేసి. అంటే మీరు డబ్బు కోసం ఏదైనా చేస్తారా? మీకు డబ్బే ముఖ్యమా? ప్రజల ప్రాణాలు కావచ్చు, ప్రజల జీవితాలు కావచ్చు మీకు లక్ష్యం కాదా? దరిద్రం ఏంటంటే నేటి సోషల్ మీడియా అంత దరిద్రంగా చచ్చిందంటే డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోతున్నారు. అది ఆడ కావచ్చు, మగ కావచ్చు, ఏది చేయటానికైనా అశ్లీలతకైనా సరే డబ్బు వస్తుందంటే చాలు. సోషల్ మీడియా వేదికగా డబ్బు వస్తుందంటే ఏమి చేయటానికైనా సిద్ధమయ్యే పరిస్థితులు ఈ రోజున యూట్యూబర్స్ కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్స్ కావచ్చు ఉన్నారు. ఫాలోవర్స్ కూడా వాళ్ళనే ఫాలో చేస్తూ నీచ సంస్కృతికి తెరతీస్తున్నారు. వాళ్ళ సోషల్ మీడియాని కనుక మనం చూస్తే మంచి కోసం వాడుకోవడం కంటే చెడు కోసం ninety percent social media open చేస్తే నైంటీ పర్సెంట్ చెడే కనిపిస్తుంది. మంచిని చెడు తొక్కేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇప్పటికైనా సోషల్ మీడియా ట్రెండింగ్ విధానం కావచ్చు, సోషల్ మీడియా ఫాలోవర్స్ కావచ్చు, ఆలోచన చేయండి, బుర్ర పెట్టండి, మనుషుల్లాగా ఆలోచించండి. ఏది సమాజానికి అవసరం. యూట్యూబర్స్ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, సమాజానికి ఉపయోగపడే మెసేజ్ని మీ వీడియోల ద్వారా పంపించండి. మీకు డబ్బులు వచ్చే మెసేజ్లు కాదు. సమాజం మొత్తం నాశనం అయిపోయిన తర్వాత మీరు తీసుకున్న డబ్బులతో ఏం సాధిస్తారు రా బాబు? నీ తోటి ప్రజల్ని కష్టాల్లోకి నెట్టి నీ తోటి ప్రజల ప్రాణాలు తీసుకుంటుంటే ఆ వచ్చిన డబ్బులతో నువ్వు సుఖపడతావు అనుకుంటున్నావా? సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే వీడియోస్ చేయండి.
సమాజాన్ని బాగుపరిచే వీడియో చేయండి. సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులు మంచి విద్యని, మంచి నడకని అవలంబించే వీడియోలు చేయండి. ప్రభుత్వాలు కూడా ఒకటే విన్నవించుకుంటున్నాం, సోషల్ మీడియా మీద కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది. విచ్చలవిడి అశ్లీలత ఉంది, విచ్చలవిడి క్రికెట్ బెట్టింగ్స్ కావచ్చు, లేకపోతే ఆన్లైన్ గేమ్స్ కావచ్చు, విచ్చలవిడిగా సోషల్ మీడియాలో ఉన్నాయి. వీటన్నిటిని బ్యాన్ చేయాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఇప్పటికైనా ఆ దిశగా ప్రయత్నం చేస్తారని, బెట్టింగ్ యాప్స్ కావచ్చు, అశ్లీలతను కావచ్చు నివారించేసి మన రాష్ట్రం, మన దేశ ప్రజల్ని, ప్రాణాలని, ఆస్తుల్ని కాపాడతారని చేతులు జోడించి వేడుకుంటూ, యువత కూడా ఒకసారి మీరు ఆలోచన చేయండి. మీరు ఆకర్షించాల్సింది దేన్ని, ఆకర్షిస్తున్నది దేన్ని? బెల్లం లాంటి అశ్లీలత, బెల్లం లాంటి గేముల్ని మీరు ఆకర్షిస్తున్నారు. బెల్లం తింటే షుగర్ వస్తుంది. ఒకసారి ఆలోచన చేయండి, దేనికి మనం అట్రాక్ట్ అవుతున్నాము, విస్మరిస్తున్నాము ఆలోచించి ఖచ్చితంగా మంచి సమాజానికి, మెరుగైన సమాజాన్ని కాపాడుకోవటం కొరకు, మెరుగైన సమాజాన్ని నిర్మించుకోవటం కొరకు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యాలు అవ్వాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.